Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. మా బంధువుల ఇంటికి డిన్నర్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఇక్కడ fishfry తయారవుతుందండి. ఇక్కడేమో రొయ్యల బిర్యానీ అనమాట. రొయ్యల బిర్యానీ తర్వాత చికెన్ కర్రీ అండి. అసలు చూడటానికే చాలా బాగుందండి. నేనైతే అసలు తిన్నండి. మా ఇంట్లో పిల్లలు ఈయన తింటారు కానీ నేనైతే అసలు ఎన్వి తిన్నండి. నేను తిన్నాను చెప్పాను. అంటే డిన్నర్కి అయితే అసలు రైసే తిన్నండి నేను. ఫ్రూట్స్ లేకపోతే అలా ఏమీ తీసుకోకుండా కూడా ఉంటాను. ఏముందండి, కొంచెం ఒక ఫార్టీస్లోకి ఎంటర్ అయిన తర్వాత మనం కొంచెం లైట్ వెయిట్ ఫుడ్ తీసుకోకపోతే బాడీ వెయిట్ వచ్చేస్తుందండి. దానివల్ల మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తాయి కదా. కొంచెం diet అండి అంతే. అప్పుడప్పుడు చేసినా కూడా మళ్ళీ ఊరుకోరండి. ఇలా వచ్చినప్పుడు ఏమైనా తినాల్సే వస్తుందండి ఎలా అయినా సరే. చూడండి అసలు fishfry ఎంత బాగుందో చూడండి. అసలు అందులో కలర్ అస్సలు వేయలేదండి, కారం అనమాట అండి. కారం మంచి కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుందండి. వాళ్ళందరూ అయితే అంటే చూడడానికే నాకు బాగా అనిపించిందండి. అంటే ఫైవ్ స్టార్ హోటల్ రేంజ్లో చేసినట్టు. ఫైవ్ స్టార్ హోటల్లో కూడా ఈ టేస్ట్ రాదండి. ఎందుకంటే మనల్ని ఎవరైనా పిలిచినప్పుడు వాళ్ళకి చాలా బాగా చేయాలని ఎవరైనా, మీరైనా నేనైనా ఎవరైనా కూడా ఎంతో ప్రేమగా తయారు చేయాలని వండుతాం కదండి. ఆ ప్రేమ కూడా కలుస్తుంది. ఇక్కడ చూడండి సేమియా పాయసం, సగ్గుబియ్యం, పెద్ద పెద్ద సగ్గుబియ్యం వేసి ఎంత టెంప్టింగ్గా ఉందోనండి అసలు. తర్వాత నాకు ఇక్కడ సలాడ్ చేసిందండి. అందులో ఏంటనుకుంటున్నారు, దోసపప్పు, పుచ్చపప్పు, క్యారెట్, అసలు ఎన్ని కలిసినాయండి. కీరా దోసకాయ, క్యారెట్, తర్వాత దానిమ్మ గింజలు, ఎన్ని రకాలండి అసలు. తర్వాత బ్లాక్బెర్రీస్ చాలా రకాలు వేసిందండి. సలాడ్ కింద తయారు చేసింది. అంటే నేను తిన్నని అన్నానని, సాయంత్రం రైస్ తీసుకోని అన్నానని అవన్నీ తయారు చేసిందండి. అసలు నేను ఇవి తిని సేమియా పాయసం తింటే నాకు అసలు ఫుల్ అయిపోయిందండి అసలు. అంటే ఈ బయటకు వచ్చినప్పుడు తప్పదండి, అంటే మనకి ఇష్టమైన వాళ్ళు ప్రేమగా. అందున మా తోటికోడలు అండి తను, మా చిన్నమామగారు కోడలు అనమాట. మా ఇద్దరి పేర్లు ఒకటేనండి. అసలు మా ఇద్దరి మనస్తత్వాలు ఒకటే అని అంటూ ఉంటారండి అందరూ. ఈ విధంగా తనేనండి ఇలా తయారు చేసింది, వనజే. మా ఇద్దరి పేర్లు కూడా వనజే. తను నాకంటే చిన్నదనమాట అండి. అక్క గురించి ప్రేమతో చెల్లి చేసిన సలాడ్ అండి ఇది. చాలా బాగుందండి అసలు, చాలా టేస్ట్గా. ఎందుకంటే వెజిటేబుల్స్ ఉన్నాయండి అందులో, ఫ్రూట్స్ ఉన్నాయి, అలాగే మనకి డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదండి. తింటుంటే తీపిగా తగులుతూ అసలు ఈ ముక్కలు అలా తింటూ అసలు చాలా బాగుందండి. ముక్క తగులుతూ చాలా టేస్ట్గా ఉంది. హెల్దీ ఫుడ్ కూడానండి. నాకు ఆ విధంగా తయారు చేసిందండి. మంచి డెలీషియస్ డిన్నర్ అయితే మాకు అరేంజ్ చేసింది. చాలా బాగా అనిపించిందండి. అసలు ఈ సేమియా పాయసం తినకుండా ఎవరు ఉండగలని చెప్పండి అసలు. ఇది కూడా నేను టేస్ట్ చూసానండి. అంటే చాలా హెవీ అయిపోయింది అనమాట.